అందరికీ నమస్కారం. ఇటీవలే జమ్మూ కాశ్మీర్లో పహల్గాం ఉగ్రదాడిలో మన భారతీయులు 26 మంది చనిపోవడం మనందరికీ తెలిసిన విషయమే. అలాగే దీనికి ప్రతీకగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎవ్వరూ ఊహించని విధంగా అర్ధరాత్రి సమయంలో ఆపరేషన్ సింధూర్ అనే ఒక యుద్ధ ప్రాతికతను మన ఒకప్పటి భారత్ భూభాగమైన ప్రస్తుత పాక్ ఆక్రమిత పిఓకే భూభాగంలో మన ఇండియన్ ఆర్మీ విరుచుకుపడిన క్రమంలో దాదాపుగా 100 మందికి పైగా ఉగ్రవాదులు హతమవ్వడం జరిగింది. అలాగే ఈ ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్కి, అలాగే పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద సంస్థలకి, ఉగ్రవాద మూలాలకి మన ఇండియన్ ఆర్మీ ఒక తీవ్రమైన గట్టి హెచ్చరిక తెలియజేయడం జరిగింది. అలాగే మన భారత్ పాక్ సరిహద్దుల్లో కాల్పుల ఒప్పందాన్ని ఉల్లంఘించి ఈ కాల్పుల్లో వీరమరణం పొందిన మన తెలుగు రాష్ట్రానికి చెందిన మురళీ నాయక్ చనిపోవడం చాలా అంటే చాలా బాధాకరం. ఒక సామాన్యుడిగా, ప్రజాస్వామ్య గొంతుగా, భారతదేశ పౌరుడిగా ఆ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. అలాగే ఈ కష్టకాలంలో ఆ తల్లిదండ్రులకి భగవంతుడు మనోధైర్యాన్ని, గుండె ధైర్యాన్ని ఇవ్వాలని వేడుకుంటున్నాను. ఈ కష్టకాలంలో ఈ పుత్రశోకాన్ని అనుభవించడం అంటే ఆ తల్లిదండ్రులకి మాటల్లో చెప్పలేని బాధ, ఎవరు ఓదార్చలేని బాధ. అలాగే ఈ దహన కార్యక్రమంలో గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, ఇతరుల మంత్రులు పాల్గొని ఆ కుటుంబానికి 50 లక్షల రూపాయలు ప్రభుత్వం తరపున, 5 ఎకరాల పొలం, ఆ అబ్బాయి యొక్క తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం కల్పిస్తామనడం, పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా 20 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం ప్రకటించడం అనేది ఈ కష్టకాలంలో ఆ కుటుంబానికి ఎంతో కొంత ఉపశమనం కలిగించే అంశం. ఈ మురళీ నాయక్ భౌతికంగా చనిపోయినా కూడా మన భారతదేశం 140 కోట్ల ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా ఎప్పుడూ నిలిచిపోతారు. అలాగే ఈ ఆపరేషన్ సింధూర్ యుద్ధ ప్రాతికత ప్రస్తుత కాలానికి ముగుస్తూ ఉన్న అంశమని ఎట్టి పరిస్థితుల్లో చెప్పలేము. ఇది ఇప్పుడే ఆరంభమవుతున్న అంతర్యుద్ధం. ఈ అంతర్యుద్ధంలో పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద స్థావరాలు, మూలాలు ఖచ్చితంగా అంతమొదించడానికి మన ఇండియన్ ఆర్మీ మరింత ముందుకు వెళ్ళి భవిష్యత్తులో ఇలాంటి ఉగ్రవాది దాడులు పునరావృతం కాకుండా ఖచ్చితంగా ఈ ఉగ్రవాద మూలాల్ని అంతమొందించడానికి మన ఇండియన్ ఆర్మీ ఇప్పుడే ఆరంభమిస్తున్న ఈ అంతర్యుద్ధం ఖచ్చితంగా కొనసాగుతూనే ఉంటుంది. అలాగే మన భారత్ పాక్ మధ్యవర్తిత్వం వహిస్తున్న ఇతర దేశాలు కూడా ఎంత శాంతి చర్చలు నడిపినా కూడా ఈ యుద్ధం అనేది ప్రస్తుత కాలానికి శాంతిని ఇచ్చినట్టే ఇచ్చినా కూడా ఖచ్చితంగా పాక్ వక్రబుద్ధి ఏంటో మన భారతదేశ ఇండియన్ ఆర్మీకి తెలుసు, మన నరేంద్ర మోడీ గారికి కూడా తెలుసు. ఖచ్చితంగా ఇది ఒక ఆరంభమవుతున్న అంతర్యుద్ధం. ఈ అంతర్యుద్ధంలో పాకిస్తాన్ స్థావరాలు, ఉగ్రవాద స్థావరాలు మూలాలు అంతమొందించడానికి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అలాగే ఇండియన్ ఆర్మీ ఖచ్చితంగా అంతమొందించడానికి మరింత ముందుకు వెళ్తారు. Thank you. జై హింద్.